అందరికీ వందనం. ఈరోజు అనగా 5 అక్టోబర్ 2025 ఆంధ్రజ్యోతి పత్రిక ఆదివారం సంచికలో వచ్చినటువంటి పూరణం సమాధానాలు చూద్దాం. ముందుగా ఆధారాలు. 1 అడ్డం ఒక లోహం వాడుకలో కాలాయసం, 3 అక్షరాలు రావాలి. కాలాయసం అంటే ఇనుము అన్నమాట. కాబట్టి 1 అడ్డం ఇనుము సరిపోతుందండి. తర్వాత 6 అడ్డం బలమైన కోరిక, 3 అక్షరాలు రావాలి. అభీష్టం సరిపోతుందండి. తర్వాత 10 అడ్డం పంచపాత్ర, 3 గంటల కాలం, 2 అక్షరాలు రావాలి. జాము సరిపోతుందండి. తర్వాత 15 అడ్డం తృప్తి, 3 అక్షరాలు రావాలి. తనివి సరిపోతుందండి. ఇట్లా మనము కొన్ని పదాలు అడ్డం రాసుకుంటూ వెళ్తే నిలువు పదాలు కొన్ని అవంతకవే పూర్తయిపోతాయండి. అలాంటి పదాలను కొంచెం గమనించగలరు. తర్వాత 19 అడ్డం సత్రాజిత్తు సుత కృష్ణ కలత్రం. కలత్రం అంటే భార్య, కృష్ణ కలత్రం అంటే కృష్ణుని భార్య, 4 అక్షరాలు. సత్రాజిత్తు కూతురు కూడా సత్యభామ, 19 అడ్డం సరిపోతుందండి. తర్వాత 23 అడ్డం పురుషులలో పుణ్యపురుషులను వేరు చేసిన కవి, 3 అక్షరాలు. వేమన సరిపోతుందండి. తర్వాత 23 నిలువు నెల జీతం, 3 అక్షరాలు రావాలి. వేతనం సరిపోతుందండి. అంటే వేమనలో వే మొదటి అక్షరం వచ్చింది కాబట్టి మనకు వేతనం సరిపోతుంది. తర్వాత 24 నిలువు దుకాణం, 3 అక్షరాలు రావాలి. మనకి ఇక్కడ క్లూస్ ఆధారంగా మడిగా అని వచ్చిందండి. అది కరెక్టో కాదో నాకు తెలియదు. దయచేసి మీలో ఎవరికైనా తెలిసినట్లయితే నాకు కామెంట్లో తెలియజేయండి. తర్వాత 32 అడ్డం వడ్డ చిలుక, తెలిసినా తెలియనట్టు నటించేతనం, 4 అక్షరాలు రావాలి. నంగనాచి సరిపోతుందండి. తర్వాత 28 నిలువు కామాక్షి కొలువైన తీర్థం, 2 అక్షరాలు రావాలి. కంచి సరిపోతుందండి. తర్వాత 33 నిలువు పేరు, 4 అక్షరాలు రావాలి. మనకు నా ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి నామధేయం సరిపోతుంది.
తర్వాత 38 అడ్డం వినమ్రత అణకువ, 4 అక్షరాలు రావాలి. విధేయత అనే పదం సరిపోతుందండి. తర్వాత 40 అడ్డం తెలుగు పెప్పర్, 3 అక్షరాలు రావాలి. పెప్పర్ అంటే మిరియాలు, మనకి ఇక్కడ బహువచనం రాయకూడదు, మిరియం అని రాస్తే సరిపోతుందండి. 40 అడ్డం. తర్వాత 35 నిలువు మైలా మృతాశౌచం, 3 అక్షరాలు రావాలి, అంటే సూతకం అనే పదం సరిపోతుందండి. తర్వాత 41 అడ్డం స్త్రీల సన్నని నడుమును ఈ కీటకంతో పోలుస్తారు, 4 అక్షరాలు రావాలి. కందిరీగా సరిపోతుందండి. తర్వాత 39 అడ్డం సినిమాగా తెరకెక్కిన కీటకం, 2 అక్షరాలు, ఈగా సరిపోతుందండి. తర్వాత 36 అడ్డం పిల్లలను మురిపించే హస్తాభినయం, 3 అక్షరాలు రావాలి. తారంగం సరిపోతుందండి. తర్వాత 37 నిలువు వెడల్పు మూతిగల లోహ పాత్ర, 3 అక్షరాలు రావాలి. గంగాళం సరిపోతుందండి. తర్వాత 42 అడ్డం గుండ్రనిది మండలం, 2 అక్షరాలు రావాలి. గోళం సరిపోతుందండి. తర్వాత 31 నిలువు తిరస్కృతి తృణీకారం, 3 అక్షరాలు రావాలి. ధిక్కారం సరిపోతుందండి. తర్వాత 29 అడ్డం అవధి లేనిది, కాలపరిమితి లేకుండా కొనసాగే సమ్మె, 5 అక్షరాలు రావాలి. నిరవధిక అని రాస్తే సరిపోతుందండి. తర్వాత 26 నిలువు తీగ లాగితే డాష్ కదిలిందని నానుడి, 2 అక్షరాలు రావాలి. డొంక అనే పదం సరిపోతుంది. తీగ లాగితే డొంక కదిలింది అని సామెత ఉంది కదండి, అది సరిపోతుంది. తర్వాత 30 నిలువు మన్మథుడి భార్య, 3 అక్షరాలని ఇచ్చారు కానీ 2 అక్షరాలేనండి. 30 నిలువు రతి అని రాస్తే సరిపోతుంది. అక్కడ మనకు స్పేస్ కూడా 2 అక్షరాలకే ఉంది, ప్రింట్ మిస్టేక్ అనుకుంటా. సో 30 నిలువు 2 అక్షరాలే రతి. తర్వాత 29 నిలువు పొడవు దీర్ఘం, 3 అక్షరాలు రావాలి. నిగుడు అని రాస్తే సరిపోతుందండి. నేను ప్రతి వారం నేను తెలుసుకున్న కొత్త పదాలను చెప్తూ ఉంటాను కదండి. సో ఈ వారం నేను తెలుసుకున్న కొత్త పదము నిగుడు, అంటే బాగా సాగదీయడం, పొడవు అని అర్థము. సో అలా మీరేమైనా కొత్త పదాలు తెలుసుకున్నట్లయితే నాకు కామెంట్లో తెలియచేయండి.
తర్వాత 25 అడ్డం పేగులో కాపురం ఉండే పురుగులు, 2 అక్షరాలు రావాలి. నులి పురుగులు సరిపోతుంది. ఇక్కడ మనం నులి అని రాస్తే చాలండి. తర్వాత 17 అడ్డం రుధిరం, రుధిరం అంటే రక్తం. అక్కడ మనకు ఇక్కడ నెత్తురు అని రాస్తే సరిపోతుందండి. 3 అక్షరాలు 17 అడ్డం. తర్వాత 22 నిలువు సమీపం, 3 అక్షరాలు రావాలి. చేరువ అని రాస్తే సరిపోతుందండి. తర్వాత 21 అడ్డం చిరిగిన వస్త్రం, 3 అక్షరాలు రావాలి. కుచేలం అని రాస్తే సరిపోతుందండి. తర్వాత 18 అడ్డం ఛాయ ఎండలేమి, 2 అక్షరాలే. ఛాయ అంటే నీడ, అందరికీ తెలిసిందే. సో 18 అడ్డం నీడ అని రాస్తే సరిపోతుందండి. తర్వాత 14 నిలువు లేగా పెయ్య, 2 అక్షరాలే రావాలి. మనకు డా రెండో అక్షరం ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి దూడ సరిపోతుందండి 14 నిలువుకు. తర్వాత 12 అడ్డం నాలుక, 3 అక్షరాలు రావాలి. రసన సరిపోతుందండి. తర్వాత 9 అడ్డం సీత బాధ కాదు సుమండి, శీత బాధ అంటే శీతాకాలంలో మనకు కలిగే బాధను ఏమంటారు అని అర్థము. 2 అక్షరాలే రావాలి. చలి అని రాస్తే సరిపోతుందండి 9 అడ్డం. తర్వాత 3 అడ్డం స్వర్ణాకాశం పోలిన పువ్వు, 5 అక్షరాలు రావాలి. స్వర్ణ ప్లస్ ఆకాశం అన్నారనమాట. సో ఇక్కడ కనక ప్లస్ అంబరం, కనకాంబరం అనే పువ్వు పేరు సరిపోతుందండి 3 అడ్డం. తర్వాత 8 అడ్డం అల్లరి గొడవ, 3 అక్షరాలు రావాలి. రభస సరిపోతుందండి. తర్వాత 2 నిలువు పిల్లన గ్రోవి, 3 అక్షరాలు రావాలి. మురళి అనే పదం సరిపోతుందండి, ఎందుకంటే మనకి ఇనుములో ఆల్రెడీ ము అనే పదం వచ్చింది, రభసాలో రా అనే రెండో అక్షరం కూడా వచ్చింది కాబట్టి మురళి సరిపోతుందండి. నాదొక చిన్న మనవి, నాకు ఇక్కడ అడ్డం 11 అడ్డం మకుటం లేదా కొప్పు, ఈ దీనికి 2 అక్షరాల పదం రావాలండి, నాకు అది రాలేదు. లీ అనే రెండో అక్షరం వచ్చింది. సో మీలో ఎవరికైనా దీని పదం వస్తే నాకు దయచేసి కామెంట్లో తెలియచేయండి, నేను తెలుసుకుంటాను. అలాగే ఈ వీడియో చూసే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. తర్వాత ఇంకొక పదం కూడా రాలేదండి. 34 అడ్డం కలప అమ్మే చోటు, 2 అక్షరాలు 3 అక్షరాలు రావాలి, నాకు మొదటి అక్షరం రాలేదు. దయచేసి ఈ 2 పదాలు మీలో ఎవరికైనా తెలిసినట్లయితే కామెంట్లో తెలియచేయండి.
మిగతా నా సమాధానాలు మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మీ సర్కిల్లో ఉండే వాళ్ళందరికీ స్ప్రెడ్ అవుతుంది. మరియు మీ స్నేహితులకి, మీ బంధువులకి షేర్ చేయండి. మరియు జయసాయి అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ప్రతి ఆదివారం పద వినోదాల సమాధానాలు అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు వెంటనే చూసుకోవచ్చు. కాబట్టి జయసాయి అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.